బాలకృష్ణ గారు, మీరు ఎక్స్ సివిల్ సర్వెంట్, ఐఏఎస్, అనేక ప్రభుత్వంలో సేవలు అందించారు. మీరు మీరు ఈ కళింగ సామాజిక వర్గానికి చెందిన మీరు అనేక రకాలుగా ఈ కోర్టు కేసు విషయంలో కానీ సుప్రీంకోర్టు కేసు విషయంలో కానీ అనేక పోరాటాలు చేస్తూ ఒక ఐఏఎస్, ఒక రిటైర్డ్ సివిల్ సర్వెంట్స్గా మీ ప్రయత్నం మీరు చేస్తున్నారు. మీ కళింగ కులమే కాదు, ఇరవై ఆరు కులాల తరపున. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంక రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉంది బాల్ పెండింగ్ గట్టింగ్ రేవంత్ రెడ్డి గారి కోర్టులో ఉంది.
అవును.
ఏంటి నెక్స్ట్, what next, ఏంటి మీ కార్యాచరణ?
ఏం లేదండి, వాట్ అంటే ఒకటండి, ప్రభుత్వం అనేది తనంతల తనగా ఒక చర్య తీసుకోగలిస్తే బాగుంటదండి.
ఎస్.
ప్రభుత్వం కానీ చర్య తీసుకోకపోతే ఈ ఈ విషయం అనేది ఎప్పటికీ తెలియ విషయం కాదండి. ఇది ఈ విషయం మనకి అర్థం అవ్వాలి.
రైట్. ఎస్.
రెండోది ఏంటంటే ప్రభుత్వం ఎందుకు చర్య తీసుకోలేదో చెప్పలేకపోతుందండి. మూడోది ఏంటంటే ఈ కులాలు అనేవి గత శతాబ్ దశాబ్దాలుగా ఈ తెలంగాణ ప్రభుత్వానికి కానీ లేకపోతే ఆనాటి ఉమ్మడి రాష్ట్రానికి కానీ చాలా సర్వీసెస్ చేసేయండి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను, ఈ ఉదాహరణతో మనకు అర్థం అవుతుంది. పాత రోజుల్లో మీకు ఎప్పుడైతే మీకు డెబ్బై సంవత్సరాలు అరవై సంవత్సరాలు మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఫార్మ్ అయిన తర్వాత కానీ ఫార్మ్ అవ్వక ముందర నుండి కానీ మనకి ఆ రోజుల్లో కమ్యూనికేషన్ సిస్టమ్ కానీ లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని రోజుల్లో శ్రీకాకుళం నుండి ఒక వ్యక్తి హైదరాబాద్కి రావాలంటే కనీసం ముప్పై గంటలు పట్టేదండి. ఈ విషయం మనకి అందరికీ తెలిసిందే కదా. అలాంటి రోజుల్లోన ఒక ఎమ్మెల్యేకి కానీ లేకపోతే అక్కడ ఉన్న ఒక భూస్వామికి కానీ లేకపోతే ఒక వ్యక్తికి కానీ ఒక పని మనిషి కావాలంటే ఒక వర్కర్ కావాలంటే శ్రీకాకుళం మీద ఆధారపడే వాళ్ళండి. వాళ్ళని ఎవరు వాళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా బాబు ఇక్కడ తీసుకురా మాకు ఉపయోగపడతాడని చెప్పాలి. లేకపోతే ఇల్లు కట్టుకోవడానికి కావాలి, ఒక గొర్రెలు కాయడానికి కావాలి, ఒక ఇంటికి పని మనిషి కావాలి, ఒక వంట మనిషి కావాలి. వీళ్ళందరూ ఎక్కడి నుండి వచ్చారండి? ఈ రకమైన మైగ్ అంటే ఓన్లీ ఏంటంటే గవర్నమెంట్ జాబుల కోసం మైగ్రేషన్ వచ్చిన వాళ్ళే మైగ్రేషన్ అనుకునే మన ఒక థాట్ ప్రాసెస్ నుండి బయటకు రావాలి. మనం అర్థం చేసుకోవాలంటే బ్రిటిష్ వాళ్ళు ఆ రోజుల్లో ఫిజీ తీసుకెళ్లారండి, సురినామ్ తీసుకెళ్లారండి, ట్రినిడాడ్ టొబాగో తీసుకెళ్లారు, చాలా దేశాలను తీసుకెళ్లారు, దక్షిణాఫ్రికా తీసుకెళ్లారు. వాళ్ళెవరు వాళ్ళకి వాళ్ళ ఇది సిటిజన్షిప్ ఇవ్వకుండా మానేయలేదు, వాళ్ళు ఎవరిని థర్డ్ రేటెడ్ సిటిజన్ గా థర్డ్ గ్రేడ్ సిటిజన్ గా చూడలేదు, వాళ్ళకి ఏవైతే సదుపాయాలు ఆ దేశంలో ఇస్తున్నాయో వీళ్ళకి డినై చేయలేదు. కేవలము తెలంగాణ ప్రభుత్వం మాత్రమే తొందరపాటుతోని సీక్రెసీలో ఈ ప్రయత్నం ఇలాంటి ప్రయత్నం చేయడానికి కారణం ఏంటి ఇప్పటివరకు అర్థం కాలేదండి. ఈ విషయంలో ఏంటంటే ప్రభుత్వం స్వర లేకపోతే మనకి రెండే రెండు అండి. ఒకటేంటంటే మనము కోర్టు ద్వారా వెళ్ళొచ్చు, కానీ కోర్టు ద్వారా ఇప్పుడు ఆల్రెడీ పదకొండు సంవత్సరాలుగా కోర్టు ద్వారా కోర్టులోని కేసు నడుగుతుందండి. ఈ కేసు ఇప్పుడు తేలేటప్పటికి ఎప్పుడవుతుంది? ఆల్రెడీ ఒక జనరేషన్ అనేది ఆల్రెడీ అయిపోయింది. ఇంకా ఎన్ని జనరేషన్లు ఎలాగ నాశనం అయిపోతే మనం దాన్ని అలా పెట్టుకుంటూ కూర్చుంటాం. అయినప్పటికీ కూడా గత మూడు నాలుగు నెలల నుండి చాలా కమిటీలు వేశారు, ఒక కమిటీ కాదు. ఈ కమిటీల్లో అన్ని కమిటీల్లో ఇంచుమించు నేనే నాలుగు సార్లు ఆ కమిటీకి వెళ్ళాను. ఆ కమిటీలో నాలుగు సార్లు చెప్పాల్సింది క్లియర్ గా చెప్పాము. అయ్యా భారతదేశంలో వెయ్యి కుల వందల వేల కులాలు ఉంటే ఏ కులానికి డినై లేదు, ఎస్సీకి డినై లేదు, ఎస్టీకి డినై లేదు, ఈబీసీకి డినై లేదు. ఓన్లీ ఓబీసీలో ఉన్న ఇంచుమించు ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మనం తీసుకుంటే అందులో కూడా వెయ్యి వెయ్యి కులాలకు ఎక్కువ ఉంటే కేవలం ఇరవై ఆరు కులాల మీదే ఒక రకమైన జియోగ్రఫికల్ జ్యూరిడిక్షన్ లేదని చెప్పేసి ఒక ఆర్డర్ ఇచ్చేసి సీక్రెట్ గా దాన్ని మళ్ళీ ఇమీడియట్ గా విదిన్ వన్ మంత్ లో తప్పు జరిగిందని వాళ్ళే మార్చేసి ఆ తర్వాత జరిగిన సమగ్ర కుటుంబ సర్వేలో కూడా ఎస్ ఇది జరిగింది, ఇలా ఉన్నారు అని చెప్పి మీ దగ్గరే డేటా పెట్టుకొని ఈ రోజు మళ్ళీ మన ఈ డేటా ఆ డేటా అడిగినప్పటికీ అన్ని డేటాలు ఇచ్చినప్పటికీ ఇంకా దీన్ని తాత్సారం చేయాల్సిన అవసరం లేదని నా ఒక వినటాన్ని ఈ ప్రభుత్వానికి. అందువల్ల అంటే ప్రభుత్వం ఏంటంటే ప్రభుత్వం ప్రజలను శిక్షించాలనుకుంటే మనం ఏం చేయలేమండి. ప్రభుత్వాలు ప్రజలను శిక్షించకూడదు, ప్రభుత్వాలు మాత్రం ప్రజల్ని రక్షించాలి, ప్రజల్ని చూడాలి అనుకుంటే మాత్రం ఇమీడియట్ గా దానికి సొల్యూషన్ లేకుండా లేదండి. మనకి ఇచ్చినంత మాత్రాన ఎవరో ఏది ఇబ్బంది పడతారంటే మనకు కొత్తగా ఎవరికి ఇవ్వలేదండి, ఇందులో ఉన్న ఏ కులాన్ని కొత్తగా కలపలేదు. వీళ్ళందరూ అసందర్భంగా ఒక పద్ధతి లేకుండా, ఒక ప్రొసీజర్ లేకుండా, ఒక స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ లేకుండా కనీసం ఒక ఇంటిమేషన్ ఇలా మీకు తీసేస్తున్నాము అని పది రోజులు
మీరు ఒక బాలకృష్ణ బాల
లేకపోతే ప్రభుత్వం పద్ధతులను పెద్దలనే కలవడానికి ఏదో ఒక మార్గంలో మనకు తోచిన మార్గంలో మనల్ని వాళ్ళని సర్దు చెప్పుకొని ఇది కరెక్ట్ కాదు అని మనం ఒక ఒక మాట చెప్పుకోవడం కూడా అవకాశం లేకుండా ఏ మాత్రం అంటే ఇప్పుడు మనకి లీగల్ గా కూడా మనకు ఒక పద్ధతి ఉంటుందండి.
బాల
దానికి ఏంటంటే ఏదైనా ఒక పని చేసే ముందర ఆ వ్యక్తి నోటీస్ ఇవ్వాలి. ఇవే చెప్తాది మనకున్న జ్యూరిస్ప్రుడెన్స్ లో కానీ, లేకపోతే మనకున్న భారతీయ తత్వశాస్త్రంలో కానీ, లేకపోతే మనకున్న రాజ్యాంగ చట్టంలో కానీ చెప్పేది ఇదే. కానీ ఇక్కడ నేను రాజ్యాంగాన్ని ఫాలో అవను, ఏ జ్యుడిషియల్ ప్రాసెస్ ని ఫాలో అవను, నాకు తోచింది నేను చేసుకుంటూ పోతాను, నేను ఇలాగే మీతో బిహేవ్ చేస్తాను, నాకు చేసిందే నేను చేస్తాను, మీరు అన్యాయం అంటే పోండి కోర్టులకు పోండి, లేకపోతే మీ బాధపడండి, మీ పిల్లలు బాగుపడిపోతే మాకు నష్టం లేదు.
మీరు బాల బాలకృష్ణ బా బాలకృష్ణ బాలకృష్ణ
మీరు మాత్రం హైదరాబాద్ని ఎప్పుడు కూడా మాకు పిలిచినప్పుడు మీరు వస్తే మా ఇల్లు కట్టండి, మా ఆవుల్ని మీరు కాలేయండి, మా ఇంట్లో మీరు అన్నం వండండి, మాకు ఈ కావాలంటే మా అపార్ట్మెంట్ కాపలా ఉండండి, ఇలాంటి అన్ని రకాల పనులు చేయించుకొని అన్ని చేయించుకున్న తర్వాత బాబు నువ్వు బీసీ కావు, నువ్వు ఓసీ, నీకేం రాదు అంటే పోనీ ఆ ఓసీ అని అన్నావా చెప్తాను అంటే ఓసీ అనడానికి నేను అగ్రిమెంట్ చేయట్లేదండి, ఓసీ అని అన్నావా కానీ మొన్న జరిగిన కుల సంఘంలో మరి కుల కుల సర్వేలో నువ్వు ఏ కులం అని నన్ను తీసుకున్నావు, నువ్వు ఓసీ లేదు, బీసీ లేదు, ఎస్సీ లేదు, ఎస్టీ లేదు, ఆ కులం పేరే లేదు. ఇప్పుడు వాళ్ళని ఏమడుగుతారు కింద ఉన్న ఆఫీసర్లు, బాబు నీ కులం పేరే లేదు, నువ్వే కులం అని అడుగుతున్నాడు. అంటే ఏ రకమైన ఏ రకమైన రిజర్వేషన్ వర్తింపకుండా కనీసం అందరికీ ఉంది. అంటే నేను ఒక కులాన్ని ఇప్పుడు కూడా తీసుకుంటున్నాను కేవలము మీకు రిప్రజెంటేషన్ కోసం. ఒక బ్రాహ్మణ్ ఉన్నాడు, ఆయనకి ఈసీ, ఆయన పేదోడైతే ఈబీసీ ఉంది. ఒక రెడ్డి ఉన్నాడు, పేదోడైతే ఈబీసీ ఉంది. ఒక కమ్మ ఉన్నాడు, పేదోడైతే ఈబీసీ ఉంది. కానీ వీళ్ళకి ఈబీసీ లేదు, ఓబీసీ లేదు, ఎస్సీ లేదు, ఎస్టీ లేదు. ఏంటిది అసలు భారతదేశంలోన ఒక రాష్ట్రంలో ఈ ఈ రకమైన తతంగాన్ని ఏ ప్రభుత్వమైనా చేస్తుందా? చేసిన తర్వాత దీని మీద ఎవరు మాట్లాడలేదు. చూడండి, ఎన్నో రకాలుగా పేదలను ఆదుకుంటానని పార్టీలు, మేము బీసీల వైపు ఉన్నామన్న పార్టీలు, మేము బీసీల కోసమే పాటుపడుతున్నాన్న పార్టీలు, ఇలా రకరకాలుగా మాటలు చెప్పుకుని ఏ పార్టీ కూడా ఈ రోజు కూడా ఒక్క టేకప్ చేయలేదండి.
అంటే ఇక్కడ బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు,
ఈ ఇరవై ఆరు కులాల్లో ఉన్న పేదలు, హైదరాబాద్ లో ఉన్న పేదలు, వాళ్ళు తనంతలకు తానుగా వాళ్ళు కష్టపడుతూ కష్టపడుతూ దీన్ని రోజు ఈ ఈ విషయాన్ని కేవలము సమాజంలో చర్చలో ఉంచడానికి చాలా పాటుపడుతున్నారండి.
బాలకృష్ణ గారు,
దీని మీద ఎవరండి ఇప్పుడు వస్తున్నారు?
బాలకృష్ణ
ఇంతవరకు నాకు ఒక్క మాట చెప్పండి, ఏ కమ్యూనిస్ట్ వచ్చిందా? నేను అడుగుతున్నా మొన్న అంటే అడిగితే రాజకీయ పార్టీలకి మనం రాజకీయ పార్టీ కాదు కాబట్టి వాళ్ళు బాధపడతారు, కానీ రాజకీయ పార్టీ కూడా ఆలోచన ఉండాలి. వాళ్ళు ఎందుకు రావట్లేదు ఇప్పటి వరకు? ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న బీజేపీ రాలేదు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్న TDP రాలేదు, Congress రాలేదు, వైఎస్ఆర్సీపీ రాలేదు. ఎవరు వచ్చారు అసలు? వీళ్ళకి సపోర్ట్ ఎవరు? ఒక ఎన్జిఓ, ఇంతమంది ఎన్జిఓలు మేము దేశాన్ని ఉద్ధరిస్తున్నాము, మాకు అది చేయండి, ఒక్క ఎన్జిఓ వచ్చాడా?
ఏ
ఒక మేధ వచ్చాడా? బీసీలో ఒక మేధ వచ్చాడా? ఎంతమంది రాజకీయ నాయకులు వీళ్ళ కోసం వచ్చారు? మరి ఏంటి పరిస్థితి ఏంటి అంటే, ఒక నేను ఇంత ముందర ఒక మాట చెప్పున్నాను మీతో, ఇది ఒక సమస్యనే సమస్య ఉందని గుర్తించలేకపోవడం కూడా ఒక పెద్ద సమస్య అది.
ఎస్
అరే సమస్యని గుర్తిస్తే కదా సమాధానం వచ్చేది, ఏదో ఒక మార్గంలో వీళ్ళకి సమాధానం పరచాలి. అది ఇప్పటివరకు జరగలేదండి.
బాల బాలకృష్ణ గారు, బాల బాలకృష్ణ గారు ఒకసారి వినండి.
దాని గురించి హలో
ఏపీ నుంచి బీజేపీ కొత్తగా ఎన్నికైన మాధవ్ గారు జూమ్లోకి వచ్చారు. వారు రేపు రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారిని కలుస్తున్నారు. అలాగే తెలంగాణ నుంచి కూడా బీజేపీ కూడా లక్ష్మణ్ గారు కానీ, ఈటల రాజేందర్ గారు కానీ, తర్వాత ఆర్ కృష్ణయ్య గారు, వీళ్ళందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ అటు కేంద్రం కానీ రాష్ట్రాలు కానీ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నాయి. కానీ ఇక్కడ మీరు ఒక ఐఏఎస్ అధికారిగా రిటైర్డ్, ఒక మాట చెప్పండి. సపోజ్ ఒక పోలీస్ స్టేషన్లో మీ మీద నేను కంప్లైంట్ చేస్తే forty one A C R P C notice ఇచ్చి then only arrest చేయడం కానీ లేకపోతే రిమాండ్ చేయడం కానీ ఇవన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ ఇరవై ఆరు కులాలు తీసేసినప్పుడు అసలు ఒక నోటీస్ కాదు కదా, మీకు తీసేస్తున్నామని ముందస్తు సమాచారం కూడా లేకుండా చేశారు. ఏమంటారు దీన్ని?
అదే నేను ఇందాక మీకు తమరికి ఇందాక ఒక మాట మీకు ఇందాక ఒక మాట చెప్పింది ఏంటండి, ఇప్పుడు ఇప్పుడు నేను ఒక మాట చెప్తానండి. బీజేపీ వాళ్ళు రాలేదు అంటే బీజేపీ వాళ్ళు ఒక మాట చెప్పి పోవడం కాదండి. ఇక్కడ చూడండి, లెవెన్ ఇయర్స్ నుండి ఇక్కడ ఆల్రెడీ సఫరింగ్ ఉంది. లెవెన్ ఇయర్స్ నుండి ఇంకోటి ఏంటండి, వీరు హెల్ప్లెస్ అండి, వీళ్ళు వాయిస్లెస్ అండి. లెవెన్ ఇయర్స్ నుండి ఇదే కాకుండా వేరే కులాలు అయి ఉంటే, నేను చెప్పిన ఇంత ముందర చెప్పిన కులాలు అంటే పాటికి ఎప్పుడూ అయిపోయింది.
కరెక్ట్.
ఇప్పుడు మీ ఈబీసీ రిజర్వేషన్ వచ్చినప్పుడు ఒక్కకి ఒక్క వాయిస్ లేదండి. వాళ్ళు మన భారతదేశం మొత్తం వాయిస్ లేదండి. వాయిస్ లేకుండా రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయిందండి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఎందుకండి చేయలేకపోతున్నారు? వాయిస్లెస్ పీపుల్కి మనం సపోర్ట్ చేయాలి. కానీ అరే ఉన్న బీసీస్ తీసేస్తే నువ్వు కూలోడిగా వాడిని నీకోసమే తెచ్చుకొని నీ ప్రాంతంలో నిన్ను అభివృద్ధి చేస్తున్నప్పుడు నీకు ఏ నోటీస్ ఇవ్వకుండా సీక్రెసీలో, అంటే అసలు ఇది ఒక సీక్రెసీలో పెట్టాల్సిన వ్యవహారం అండి ఇది. చెప్పండి మీరు, ఇది ఒక సీక్రెసీలో ఉన్న కొన్ని కులాలని ఒక్క పెన్న దెబ్బతోని తీసేసి రోడ్డు మీద పడేస్తే, నేనేమంటున్నానంటే బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారంటే బీజేపీ వాళ్ళు మాట్లాడుతుంటే ఈ రకమైన మాటలు చాలా వస్తాయండి. అది కాదు నేను అంటలేదు. నేనేమంటున్నానంటే ఏంటి అసలు దీనికి ఒక ఏ డైరెక్షన్ వచ్చి బీజేపీ గవర్నమెంట్ నుండి సెంటర్ నుండి ఏ డైరెక్షన్ వచ్చింది? నువ్వు ఏ రకంగా తీసేసావు వీళ్ళని? నువ్వు ఏ రకంగా తీసే నాకు ఎక్స్ప్లెనేషన్ అడిగిందా? సెంట్రల్ బీసీ కమిషన్ ఎక్స్ప్లెనేషన్ అడిగిందా? సెంట్రల్ బీసీ మినిస్టర్ ఎక్స్ప్లెనేషన్ అడిగిందా? Central social justice minister explanation అడిగాడా? సోషల్ జస్టిస్ సెక్రటరీ ఎక్స్ప్లెనేషన్ అడిగాడా? ఎవరు ఎక్స్ప్లెనేషన్ అడిగారు చెప్పండి? అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు ఏదైనా ఒకటి ఒక పార్టీ వచ్చి మళ్ళీ పొలిటికల్ గా దీన్ని ఒక మళ్ళీ మేము ఉన్నాం మీతోని, మాకు ఓట్లేయండి, తర్వాత మేము చేస్తాము అంటే మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చారు కదా, Congress పార్టీ అలా చెప్తే కదా మన వాళ్ళందరూ ఓట్లేశారు. ఈ భవిష్యత్తులో ఇంకొకరు చెప్తే మళ్ళీ ఆస్తో ఓట్లేరని గ్యారంటీ కాదు. ఇలా ఎన్నాళ్ళు తిప్పుతారు? ఇది ఒకటి ఏంటంటే, ఇది మీకు ఒకటి చెప్తాను, మీరు ఏమనుకోవద్దు, ఇది ఇంటర్నేషనల్ ఇష్యూ ఒకటి ఉందన్నమాట. కుర్దుల గురించి తెలుసు కదా, కుర్దుల సమస్య ఏంటంటే ఇరాను, ఇరాకు, టర్కీ ఇలా చాలా దేశాల్లో వాళ్ళు ఉంటారన్నమాట. వాళ్ళకి ఏ రోజుకి కూడాను వాళ్ళకి విముక్తి లేదు. అలాగే ఏంటంటే ఇక్కడ తెలంగాణలో ఈ ఇరవై ఏడు కులాల బీసీలకి ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఎప్పటికీ కూడాను వీళ్ళకి విముక్తి రాదండి. వీళ్ళకి అసలు సమా వీళ్ళకి సమా వీళ్ళ సమస్యకి సమాధానం రాదండి.
ఓకే,
మనకు కావాల్సింది సమస్యకి సమాధానం తెచ్చే ప్రాతిపదిక కావాలి. ఈ రోజు బీసీ బీజేపీ గవర్నమెంట్ సెంటర్లో ఉంది, మీరు కావాలంటే ఏదైనా సహాయం చేయాలంటే వాళ్ళే సహాయం చేయగలరు, వాళ్ళకి కెపాసిటీ ఉంది.
రైట్. అదే మీరే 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 మీరేమంటారంటే బాల బాల బాలకృష్ణ గారు
నరేంద్ర మోడీ గారికి చెప్తే, ఒక మాట చెప్తే వాళ్ళకి వాళ్ళ యొక్క సెక్రటరీ గారు కానీ, వాళ్ళ సోషల్ జస్టిస్ మినిస్టర్ గారు కానీ, లేకపోతే తెలంగాణలో ఉన్న బీజేపీ పెద్దలు కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీజేపీ పెద్దలు కానీ వాళ్ళు ఒక ఈ దీన్ని టేకప్ చేస్తే దీనికి ఒక డైరెక్షన్ రాదని నేను అంటలేదు.
అదే అదే
అలాగనే బీజే Congress లో పార్టీలు ఉన్నారు, Congress లో పార్టీలో ఉన్న సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారిని, ఇతర పెద్దలు వాళ్ళ ఖర్గే గారు కానీ, లేకపోతే మన రేవంత్ రెడ్డి గారు లాంటి పెద్దలు కానీ, లేకపోతే ఇతరులు కానీ తీసుకుంటే దీనికి ఒక సొల్యూ అరే సొల్యూషన్ ని ఫస్ట్ నువ్వు టేబుల్ మీద పెట్టండి, మీకేంటో మీ ఏం మీకేం కావాలో మేము చెప్తాం, మాకు తెలిసిన రీతిలో మాకున్న నాలెడ్జ్లో మీకు ఏంటి మీ మీ క్లారిఫికేషన్ ఇమ్మంటే ఇస్తాం.
right, yes, రైట్, okay okay
అది జరగాలి కదండి. అది ఏది జరగకుండా మేమందరం కలిపి మీకు ఒక రెండు సార్లు ఫోన్లో మాట్లాడాము, టీవీలో డిబేట్ ఇచ్చామంటే టీవీలో డిబేట్లు నడుస్తూ ఉంటాయండి.
రైట్,
ఈ టీవీలో డిబేట్ల వల్ల మనకి అంటే నేనేమంటే టీవీ డిబేట్ అన్నది సమాజంలోకి సమస్యను మీరు తీసుకెళ్లారు, వాళ్ళు ఎవరో తీసుకెళ్లారు.
okay okay
but TV debate ఎంతవరకు లిమిటేషన్ ఉంటుందో మీకు తెలియదా అంటే తెలుసు కదా. నేను ఈ విషయంలో ఉన్న బీజేపీ గురించి మాట్లాడుతున్నా అంటే నాకు తెలుసు BJP చేయగలిస్తే ఎంతవరకు చేస్తారు, Congress లో ఉన్న పెద్దలు ఎంతవరకు చేస్తారని నాకు తెలుసు కాబట్టి మీకు ఈ మాట చెప్పాను, ఏమనుకోవద్దు.
okay okay okay. బాలకృష్ణ గారు, ఇప్పుడు ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేశారు, బీజేపీ కూడా ఇన్వాల్వ్ అవ్వాలనేది మీ వాదన ఒక ఐఏఎస్ ఆఫీసర్గా.
హలో, ఇద్దరు అవ్వాలండి. అంటే ఇప్పుడు స్టేట్ లో ఉన్నది మనకి Congress ప్రభుత్వం కదా, మనం దాన్ని డినై చేయడానికి లేదు కదా.
ఓకే,
కేంద్రంలో ఉన్నది మన బీజేపీ ప్రభుత్వం కదండి.
రైట్
మరి వాళ్ళిద్దరూ విన్న వాళ్ళ కాకుండా ఎట్లా అవుతుందండి ఇది సమస్యకి సమాధానం ఎట్లా వస్తుంది చెప్పండి?
రైట్. మొన్న బీజేపీ బీజేపీ మన జూమ్ టీవీ నైన్లో ఫస్ట్ మన ప్రైమ్ నైన్లో సారీ మన ప్రైమ్ నైన్లో ఈయన ఎవరు మన మాధవ్ గారు ఏపీ బీజేపీ కొత్త అధ్యక్షులు ఒక మాట ఇచ్చారు.
రాదు కదా. అవును
మేము ఇక్కడ బీజేపీ అధ్యక్షులు తెలంగాణ రామచంద్ర ఇద్దరు కలిసి సీఎం రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ తీసుకుంటున్నాం, ఈ వీక్లో వచ్చి కలుస్తా ఉంటున్నారు. మీరు వెళ్ళి వారితో పాటు రేవంత్ రెడ్డి గారిని కలవడానికి సిద్ధంగా ఉన్నారా?
అవును. అంటే నాకు ఏమి ఇబ్బంది లేదండి, నేను చాలాసార్లు అందరినీ కలిశాను. ఇప్పుడు బీసీ కమిషన్ కూడా చాలాసార్లు. అసలు ఈ వాదన అంటే వాళ్ళకి తెలియని వాదన ఏంటంటే ఇన్ని కులాలకు మీరు ఇస్తున్నారు, వీళ్ళని డినై చేస్తున్నారు, ఇది ఒక స్టేట్ చేసిన అన్యాయము, state should not do injustice అనే మాటని ఫస్ట్ టైం మనమే చెప్పామండి. యాక్చువల్గా వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారు, తెలంగాణ బీసీలో ప్రొటెక్ట్ చేసేస్తున్నాం మనము, ఆ ఇరవై ఆరు కులాలు తీసేస్తేనే ప్రొటెక్ట్ అయిపోతుంది అని ఒక కాన్సెప్ట్లో వాళ్ళకు ఉంది. ఆ కాన్సెప్ట్ నుండి బయటపడేసి వాళ్ళని ఇది కాదు నువ్వు చేస్తుంది తప్పని వాళ్ళని మా నోటి మాట లేకుండా చేసింది మనమే కదా.
ఓకే,
సో మనం వెళ్ళడానికి మనకేం ప్రాబ్లం ఉంది? సీఎం గారి దగ్గరికి వెళ్తే పాపం వారు పెద్దలు, వారిని కలిసి మనం ఏదో చెప్పుకుంటే మనకి మన వాళ్ళకి అందరికీ సహాయం జరిగితే అంతకంటే గొప్ప ఉందండి మనకి.
Right right Okay, right right.
So we are ready to go.